నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యంను కలిసిన రామ్దాస్ చౌదరి. అన్నమయ్య జిల్లా మదనపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ రామ్దాస్ చౌదరి గారు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యంను కలిసి మద్దతును తెలుపుతూ రాబోయే ఎలక్షన్లలో మంచి మెజార్టీతో విజయం సాధిద్దాం అని తన మద్దతును తెలియజేశారు. రామ్దాస్ చౌదరితో పాటు సీడ్స్ మల్లికార్జున నాయుడు గారు, జంగాల శివరాం గారు, యుగంధర్ గారు, సురేంద్ర గారు, జంగాల గౌతమ్ గారు, గ్రానైట్ బాబు గారు, గిరి గారు, రమేష్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.